హాయ్ అండి, welcome back to our channel mesuji vlogs. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈ రోజు మన వ్లాగ్ వచ్చి వినాయక చవితి సెలబ్రేషన్స్ అన్నమాట. మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాం కాబట్టి అక్కడ ఎలా జరుగుతున్నాయి ఏంటి అనేది మీతో షేర్ చేస్తాను. ప్రజెంట్ అయితే గందరగోళంగా ఉంది ఇల్లు అయితే. నేనైతే ఫుల్గా హెడ్ బాత్ చేస్తాను, మా బుజ్జిగాడు కూడా చేసాడు. ఇప్పుడు అందరు చేసేస్తున్నారు ఒక్కొక్కళ్ళు. వీళ్ళందరిది అయ్యాక కంప్లీట్ అయ్యాక అప్పుడు పూజ స్టార్ట్ అనమాట. సో ఈరోజు వర్క్స్ ఏంటి, ఎలా చేసామనేది మీతో షేర్ చేసుకుంటాను. నువ్వేంటి?
ఇక ఈరోజు మన సెలబ్రేషన్స్ ఎలా జరిగినాయి ఏంటి అనేది అయితే చూపిస్తాను, కంపల్సరిగా చూసేయండి. ఈరోజు నా శారీ అయితే ఇదండి.
కలర్ బాగుంది దీంట్లో బాగా
శారీకి బ్లౌజ్ అయితే స్టిచ్ అయిపోయలేదు, దానికి బ్లౌజ్ స్టిచ్ అయిపోయాలి.
పచ్చ
బట్ ఉన్నదాంతో అడ్జస్ట్ చేస్తానన్నమాట.
ఫోనే
అంటే వేరే శారీ మీద బ్లౌజ్ అది, సో అది వేసుకున్నాను.
ఆ పిల్లాడు ఫోన్ చేసి పాలు
అది ఈ శారీ గురించి డీటెయిల్స్ ఎవరన్నా అడిగితే అప్పుడు నేను వేరే బ్లాగ్ కానీ ఏదైనా షార్ట్లో కంపల్సరీ చెప్తాను. ఈ శారీనా పక్కన ఇంకో కలర్ శారీ పెట్టాను కదా, అదా ఏ ఈ రెండు శారీలో ఏది కట్టుకుందాం అని చెప్పి రెండు తెచ్చుకున్నాను అనమాట. బట్ ఫైనల్గా ఇది కొత్త శారీ కాబట్టి ఇది కట్టేసుకున్నా, ఎందుకంటే మనకి వినాయక చవితి మొదటి పండగ కదండి, సో అందుకని కొత్త శారీ కట్టుకున్నాను అనమాట. సో ఇక్కడ మాత్రం పూజకి పూజ సామాన్లన్నీ రెడీ చేశారు, తీసుకొచ్చారు, మా బ్రదర్ తీసుకొచ్చాడు. అలాగే బట్టలు చూశారు కదా, వానాకాలం ఫుల్ వానలు పడుతుంటే బట్టలు ఏం ఆరట్లా, ఇల్లంతా గందరగోళంగా ఉంది. ఇక తమ్ముడు రెడీ అవుతున్నాడు మన పందిరి రెడీ చేయడానికి, దేవుడి దగ్గర అన్ని రెడీ చేయడానికి రెడీ అవుతున్నాడు అనమాట. నేనైతే స్నానం అందరం స్నానాలు అయిపోయినాయండి. ఇక పూజకి సంబంధించిన అన్ని రెడీ చేయడం, అలాగే ప్రసాదాలు రెడీ చేయాలన్నమాట. నాకు ఈ కాలుతో అసలు ఏది పాసిబిలిటీ అవ్వట్లేదు. బట్ ఇప్పుడు వీడియో కోసం అని చెప్పి అది తీసుకొని కొంచెం పసుపు అయితే రాస్తున్నాను, జస్ట్ వీడియో కోసమే. అది కూడా నాకు అసలు అవ్వట్లేదు, కాలుతో ఇబ్బంది అయిపోయింది కాబట్టి నుంచొని చేసే పనులు చేయొచ్చండి. బట్ మరీ నేను సుతారం కాబట్టి ఇంట్లో వాళ్ళు కూడా అలాగే తయారవుతున్నారు, ఎందుకంటే పక్కన కూర్చోపెట్టి అన్ని చేస్తున్నారు. సో ఇది కూడా రెస్ట్ దొరికినట్టే కదా, అమ్మ వాళ్ళ ఇంటికి వస్తే ఎలాగో ఆటోమేటిక్గా రెస్టేనండి. నేను జస్ట్ అది వీడియో కోసం అన్నట్టు పసుపు రాస్తున్నాను, బట్ దేవుడు అలా చేయించుకుంటున్నాడు, నాతో సరిపోతుంది. ఈ పండక్కి అసలు అందరం బాగా చేసుకుంటామండి. వినాయక చవితి అంటే ఎవరికి ఇష్టం ఉండదు, అందరికి ఇష్టమే. చిన్నపిల్లలతో సహా పెద్దవాళ్ళ వరకు అందరికి ఇష్టమే ఉంటుంది కదా. సో వినాయక చవితి మాది ఎలా జరుగుతుంది ఈసారి అనేది చూడాలి. బట్ ఎప్పుడు ఉన్న ఎవ్రీ ఇయర్ ఉండే అంత హ్యాపీనెస్ అయితే లేదండి. ప్లస్ నా కాలు ఒకటి ఇదయింది, అలాగే బయట కూడా బాగాలేదు కదా వాతావరణం, అందరికీ ఇలా ఫ్లడ్స్ వచ్చేసి ఆ వాటర్ బాగా చేరి ఇల్లులు అలా ఇదైపోయి ఉన్నారు జనాలు కూడా. ఇంకా వాటితో కూడా అంత హ్యాపీనెస్ ఉన్నట్టు లోపలైతే లేదు. బట్ చేసుకోవాలి ఎలా అయినా వినాయక చవితి అనేది అని చేసుకుంటున్నాం అనమాట. అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే ఇలా అరేంజ్మెంట్స్ జరుగుతున్నాయి. సో ఇల్లు చూసారు కదా, ఇంతమంది ఉంటే గందరగోళంగా ఉంటుందని చెప్పే కదా, ఒక చోట అయితే ఉండవు ఏవి, ఎన్నిసార్లు సర్దిద్దాం అమ్మ. సో ఇప్పుడైతే పూజ స్టార్ట్ అవడానికి అవన్నీ రెడీ చేసుకుంటున్నారు. మేము ఉంటే అసలు ఆ పనులు అవ్వని చెప్పి ప్రజెంట్ మేము పందిట్లోకి వెళ్తున్నామండి. అందులో పీటల మీద కూర్చుంటున్నాం అనమాట. ఎలాగో ఇంట్లో చేయలేకపోతున్నామని చెప్పి ఇంకా పీటల మీద కూడా ఎవ్రీ ఇయర్ అనుకుంటున్నాం, లాస్ట్ ఇయర్ అనుకున్నాము, ఇంకా అనుకున్నాం కదా అని చెప్పి ఈసారి పీటల దగ్గర కూర్చుందాంలే అని చెప్పి రెడీ అయ్యి బయలుదేరామన్నమాట. ఇక స్టార్ట్ అవుతున్నాము. ఇక్కడ పందిళ్ళు కూడా బాగానే వేశారండి. సందుకొచ్చి మూడు నాలుగు పందిర్లు ఉన్నాయి. సో ఆ పందిర్లు చూపించుకుంటూ వెళ్తున్నాను అనమాట. ఫైనల్గా మన పందిర్లోకి వచ్చేసాము. ఇదిగోండి పందిట్లో మన వినాయకుడు చూడండి ఎంత బాగున్నాడో అసలు. మట్టి వినాయకుడు అండి. ఎవ్రీ ఇయర్ మేము పెట్టేది మట్టి వినాయకుడిని. సో కంపల్సరీగా ఇలాగే ఉంటుంది, చాలా బాగుంటుంది. డెకరేషన్ కూడా సింప్లీ సూపర్ అనమాట. ఇక కాలనీలో వంకలు పెట్టడానికి లేదండి. మనం పందిరి వేసిన అసలు ఎటువంటి ఫంక్షన్ చేసినా ఇక్కడ గ్రాండ్గానే సెలబ్రేట్ చేస్తారు. సో ఇక్కడ వంకలు పెట్టడానికి అనేది ఏమి ఉండదు. ఇక్కడ ఇప్పుడు మనం ఈ పీటల మీద కూర్చోవడానికి వచ్చాము. సో ఒక్కొక్కళ్ళు ఇప్పుడే వస్తున్నారు. ఇప్పుడు టైం వచ్చి టెన్ థర్టీ అరౌండ్ అవుతుంది. టెన్ కల్లా రమ్మన్నారు. ఇక పూజారి వచ్చారు, పంతులు గారు. ఆయన అక్కడ అన్ని అరేంజ్మెంట్స్ చేసుకుంటున్నారు. ఇక ఒక్కొక్కళ్ళు గ్యాదర్ అవుతున్నారండి, అందరూ వస్తున్నారు. ఇంట్లో పూజలు కూడా కంప్లీట్ చేసుకొని వస్తున్నారనమాట. మా మదరు ఇంట్లో పూజ కంప్లీట్ చేస్తారు. మాది ఇక్కడ అయ్యేసరికి అమ్మ వాళ్ళది అయిపోతుందిలేండి. సో ఇక్కడ పూజారి అన్ని రెడీ చేస్తున్నారు కదా. నాకు కొంచెం కాలు బాగోపోయేసరికి నేను అంత ఎక్కువ పార్టిసిపేట్ చేయలేకపోతున్నాను. బట్ చేయగలిగినంత వరకు అయితే కంపల్సరీగా చేస్తానండి. ఇక్కడైతే ఇంకా అరేంజ్మెంట్స్లో కొంచెం చిన్న చిన్నవి అయితే పార్టిసిపేట్ చేశాను. ఇక కూర్చోడానికి కూడా ఇబ్బంది కాబట్టి ఒక చిన్న పేట తెచ్చుకున్నాను అనమాట. ఇదిగోండి ఫైనల్ గజమాల. అలాగే మెయిన్ పంతులు గారు కూడా వచ్చేసారు. ఇక్కడ ఇద్దరు పంతులు ఉన్నారులేండి. సో వాళ్ళు చేస్తారు, ఇక వాళ్ళు చెప్పేది మనం చేయడం అనమాట. అసలు ఈసారి మా ఇంట్లో లేకుండా బయట అమ్మ వాళ్ళ ఇంటికి రావడం, అక్కడ పండగ చేసుకోవడం అనేది అన్ఎక్స్పెక్టెడ్ కదండి. మేమైతే ఈ ఇయర్ కొంచెం గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుందాం అనుకున్నాం. ఇంట్లో కొంచెం దేవుణ్ణి పెట్టుకొని చిన్నగా పూజ చేసేసుకొని తర్వాత పీటల మీద కూర్చుందాంలే అనుకున్నాం పందిట్లో వెళ్ళి. బట్ ఈ ఇయర్ ఎలా అయిపోయింది, అమ్మ వాళ్ళ ఇంట్లో చేసుకోవడం, అలాగే డైరెక్ట్గా పందిట్లోకి వచ్చేసాం అనమాట. ఇదిగోండి ఫైనల్గా ఇక్కడ పూజ అయితే స్టార్ట్ అయ్యింది. ఆల్రెడీ సగం పూజ కంప్లీట్ అయిపోవచ్చింది. మొత్తం పెడితే చాలా పెద్ద వ్లాగ్ అవుతుంది, అలా కాకుండా షార్ట్ అండ్ స్వీట్గా పెడదామని చెప్పి చాలా కట్ చేసి ఉన్న దానిలో సింపుల్గా పెడుతున్నానండి. బట్ పూజ అయితే ఎక్సలెంట్గా జరిగింది. మేము అనుకోలేదు ఇంత బాగా జరుగుతుందని. అలాగే మేము కూర్చోవడం కూడా ఫస్ట్ టైం అండి. పెళ్ళయ్యాక మేము ఇలా వినాయక చవితికి పందిట్లో పీటల మీద కూర్చోవడం అనేది ఫస్ట్ టైం. సో బాగా జరిగింది. ఈ మధ్య పూజలు కూడా బాగా ఎక్కువైపోయినాయి.
నమః పామార్కపత్రం పూజయామి. ద్వైమాత్రాయ నమః తులసీపత్రం పూజయామి. చింతనాయ నమః చుట్టపత్రం పూజయామి. ఓం కపిలాయ నమః కరవీరపత్రం పూజయామి. కరవీరపత్రం పూజయామి. ఓం విష్ణుసుత్తాయ నమః విష్ణుక్రాంతపత్రం పూజయామి. ఏకదంతాయ నమః దార్వీపత్రం పూజయామి.
మమ్మీ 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 హండ్రెడ్ వచ్చాక ఇయ్యాలా?
అమలాయ నమః మలకీపత్రం పూజయామి. మహతే నమః మరూకపత్రం పూజయామి. ఓం సింధూరాయ నమః సింధూరపత్రం పూజయామి.
హండ్రెడ్ వచ్చాక కావాలా?
ఓం గజాననాయ నమః జాతీపత్రం పూజయామి.
హండ్రెడ్.
ఓం గం గండకల్మణదాయ నమః గండకీపత్రం పూజయామి. ఓం శంకరప్రియాయ నమః శమీపత్రం పూజయామి. భృంగరాజంకటాయ నమః అశ్వత్థపత్రం పూజయామి. వార్ధనంతాయ నమః అర్జునపత్రం పూజయామి. అర్కప్రభాయ నమః అర్కపత్రం పూజయామి. ఇల్లు స్వామివారి నామాలు చెప్పుకుంటానండి, మిగతావి కూడా. సహిష్ణవే నమః, విఘాతకారణే నమః, విశ్వదృశే నమః, భావగమ్యాయ నమః, మంగళప్రదాయ నమః, అవ్యక్తాయ నమః, అస్మాకృతపరాక్రమాయ నమః, సత్యధర్మే నమః, సరదామృతయ నమః, మోదకప్రియాయ నమః, కవిత్ఫలప్రియాయ నమః, బ్రహ్మచారిణే నమః, కళ్యాణగురవే నమః, మన్మత్నవేశాయ నమః, సమస్తజగదాధారాయ నమః, విఘ్నేశ్వరాయ నమః, సర్వేశ్వర ప్రదాయ నమః, వక్రాకృతి చతుర్ప్రభవే నమః, సిద్ధి బుద్ధి సమేత వరసిద్ధి వినాయక స్వామినే నమః.
ఇంకోటి పెట్టు. ఓకే, ఇంకోటి చిన్న ఆ గరికె అదొకటి అదది అవే అక్కర్లే ఇంకా.
నానావిధ పరిమళ పత్ర పుష్పాంజలిం సమర్పయామి.
ఇక ఇక్కడ పీటల మీద కూర్చున్నాక వీడియో తీయాలంటే పాసిబుల్ అవ్వలేదండి. నేను ఉన్నంత వరకు మ్యాక్సిమం చాలా వరకు కవర్ చేశాను, అంటే చాలా చిన్న చిన్నగా అయినా కవర్ చేశాను. ఇక్కడైతే పూజ కంప్లీట్గా అయిపోయినట్టే, ఫినిషింగ్కి వచ్చింది. సో ప్రసాదాలు అన్నీ రెడీ చేస్తున్నారు, దేవుడికి ప్రసాదాలు పెట్టి ఇంకా అందరికీ పంచడానికి. వాన కూడా అసలు వదలట్లేదండి, పొద్దున్న నుంచి స్టార్ట్ అయ్యింది, నాన్ స్టాప్గా పడతానే ఉంది. ఇక ఫైనల్గా ఇక్కడ మేము రెండు జంటలు కూర్చున్నామండి.
ఎన్నున్నాయి ఎన్నున్నాయి ఎన్ని
ఇటువైపు మేము, ఎదురుగుండా ఇంకొక జంట కూర్చున్నారనమాట. సో మేమిద్దరం కలిసి చేస్తున్నాము పూజ.
అక్క ప్రసాదాలు ఎంత కలర్ఫుల్ గా ఉన్నాయో.
ఇలా పందిట్లో కూర్చున్నాము. అలాగే ఈవినింగ్ కూడా జరుగుతుంది పూజ, అప్పుడు వేరే జంటలు కూర్చుంటారు. అలా ఉంటది కదండి, కూర్చొని ఉంటారు కదా పీటల మీద, ఎవరైనా అలా కూర్చొని చేసుకుంటారు. ఎవ్రీ ఇయర్ కొన్ని డేస్ అంటే five days, seven days, nine days అలా పెడతారు కదా. ఈసారి మా వినాయకుడిని వన్ డేనే పెడుతున్నారు అనుకుంటా, ఇంకా క్లారిటీ లేదు. బట్ ఎవ్రీ ఇయర్ అయితే మాత్రం నైన్ డేస్ అలా కంపల్సరీగా ఉండేది, అసలు బాగా గ్రాండ్గా జరిగేది. ఈసారి చూడాలి మరి ఎన్ని డేస్ పెడతారనేది కూడా ఇంకా నాకైతే ఐడియా లేదు. ఇదిగోండి ప్రసాదాలు అయితే రెడీ చేస్తారు, అందరికీ పంచుతున్నారు. ఇక మా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు పొద్దునుంచి ఏం తినలేదు కదా, మంచి ఆకలి మీద ఉన్నాం. ప్లస్ అది కాకుండా ఆ ప్రసాదాలు అన్నీ చూసేసరికి మంచి ఆకలిస్తుంది అనమాట. జనాలందరూ బాగా వచ్చేసారు, వాళ్ళందరికీ ఇంకా మనం ఈ ప్రసాదాలను పంచడం అనమాట. చూసారా, అప్పుడే చిరాగ్గా అయిపోయాను, ఫేస్ అంతా డల్గాను ప్లస్ అది కాకుండా జిడ్డు జిడ్డుగా తయారైంది. అంత వాన పడితే ఇంత చల్లగా ఉన్నా సరే పట్టేసి జిడ్డు జిడ్డుగా తయారవుతున్నాం అనమాట. అందులో క్రౌడ్ ఎక్కువ ఉండడమును ప్లస్ అది కాకుండా మనకి గాలి కూడా ఆడదు కదండి, అక్కడ పీటల మీద కూర్చున్నాం కాబట్టి. సో అలా తయారయ్యాం. ప్రజెంట్ అయితే ఇంకా అందరికీ ఈ ప్రసాదాలు పంచుతున్నాను అనమాట. ప్రసాదాలు అయితే చాలా చేశారండి, అవి ఆల్రెడీ చూపించాను కదా, అవన్నీ నేమ్స్ చెప్పాలంటే చెప్పచ్చు.
మరి వినాయక చవితి
అంటే ఉండ్రాలు కాబట్టి రవ్వ ఉండ్రాలు, బెల్లం ఉండ్రాళ్ళు, పులిహార, పాల తాలిక కూడా మెయిన్ ఇంపార్టెంట్ అండి. అలాగే పానకం, వడపప్పు, గారెలు, ఇలా ఇంకా చాలా రకాలు పెట్టారు.
మీ నిక్కిగాడు కూడా వస్తాడు.
అవన్నీ తినేసరికి నాకు పొట్ట ఫుల్ అయిపోయింది అనమాట. ఇప్పుడైతే టైం వచ్చి టూ అవుతుందండి దగ్గర దగ్గర, ఎందుకంటే లెవెన్కి స్టార్ట్ అయ్యింది మన పూజ అయితే, ఇప్పుడు కంప్లీట్ అయ్యేసరికి టూ అయింది. ఇంకా ఇక్కడతో తినేసి కంప్లీట్గా మన ఫోటోల సెక్షన్కి అయితే వచ్చేసాము. చూసారు కదా, ఇక్కడ ఇంకా అందరం లేడీస్ అందరు కలిసి ఫొటోస్ పోజులు ఇస్తున్నాం అనమాట మా దేవుడి దగ్గర.
ఇటు చూడండి.
సో అందరం కలిసి ఇలా నా శారీ అయితే ఎలా ఉంది, నా శారీ లుక్ అనేది నాతో కామెంట్ బాక్స్లో చెప్పేయండి, ఎలా ఉంది ఏంటి అనేది.
సుజాత ఆంటీ వెనక ఆంటీ పక్కకి.
నాకైతే బాగా నచ్చిందని నా ఫీలింగ్.
ఓకే.
సో మీకు ఎలా ఉంది అనేది చెప్పేయండి. ఇక కంప్లీట్ అయిపోయాక పూజ అంతా అయిపోయాక అక్కడంతా క్లీన్ చేసేసాము. నీట్గా క్లీన్ చేసేస్తే ఇదిగోండి ఫైనల్గా మా దేవుడి దగ్గర ఇలా ఉందన్నమాట.
సరే కూర్చో అమ్మా.
మా బుజ్జిగాడే తెగ ఆడుకుంటున్నాడు, అస్సలు ఒక్క చోట కుదురుగా ఉండలేదండి, ఫుల్ గోల గోల. ఇక అక్కడ కంప్లీట్ అయ్యాక ఇంటికైతే వచ్చాము.
ఇదేం వానే తల్లి. నాకు కొన్ని ఇవ్వరా,
ఇంటికి రాగానే ఇంటి దగ్గర పూజ కంప్లీట్ అయింది. ఇదిగోండి పూజ అయితే అమ్మ వాళ్ళు సింపుల్గా చేశారు.
భలే ఉందిలే. చిన్న సైజు,
బట్ మేము అక్కడ పీటల దగ్గర కూర్చున్నామని చెప్పి వద్దామనుకున్నారు.
చిన్ని చిన్ని వినాయకుడు.
ఫుల్ రెయిన్, ఆ పాపం ఆ హడావుడిలో కొన్ని ప్రసాదాల వరకు చేయగలిగింది. అటు వద్దామని చెప్పి కొన్ని చేయడానికి లేట్ అయిపోయింది. ఎందుకంటే అటు వద్దామంటే ఇటువైపు కొన్ని చేసుకోవడానికి టైం పట్టిద్ది కదండి. ఇవన్నీ ఆపేసి అటు వద్దామనుకుంటే ఫుల్ రెయిన్, అసలు వాళ్ళు రావడానికి పాసిబుల్ అవ్వలేదు. ఇక మేము స్లోగా త్రీకి అలా వచ్చామన్నమాట ఇంటికి. ఇక కంప్లీట్ అయిపోయాక ఇక్కడ ఒకసారి మా దేవుడి దగ్గర ఇక్కడ కూడా దండం పెట్టుకొని నేనైతే ఇక రెస్ట్ తీసుకోవడమే. ఇప్పుడు దాకా చాలా సేపు నుంచున్నాను కాబట్టి కొంచెం లెగ్ అయితే పెయిన్ వస్తుందన్నమాట. సో ఈ రోజుతో ఇది కంప్లీట్ అయింది. మా దేవుడి దగ్గర పూజలు అయితే ఇలా కంప్లీట్ అయిపోయినాయి. ఇప్పుడు వచ్చేసాం కాబట్టి ఇంకా ఫుడ్ తినేసి రెస్ట్ తీసుకోవడమే. ఈ రోజు మా వ్లాగ్ ఇదన్నమాట. ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ బాక్స్లో చెప్పండి ఈ రోజు వ్లాగ్ అనేది. సో ఇదండి ఈ రోజు వ్లాగ్. నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే please like, share and subscribe. కొత్తగా చూస్తున్న వాళ్ళు ముందుగా సబ్స్క్రైబ్ చేసుకుని నా లింక్ అందరికీ ఫార్వర్డ్ చేసేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం. ఇలా ఇలాంటి మరికొన్ని మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వచ్చేస్తుంటాను. Bye bye everyone. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. Bye bye.